హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళందరూ ఖమ్మం పెయింటర్లు అండి. వీళ్ళందరూ ఖమ్మం పెయింటర్లు, పెద్ద మేస్త్రీలు అండి. కంపెనీ వాళ్ళు ట్రైనింగ్ తీసుకుపోతాండ్రు వీళ్ళ పెయింటింగ్ ట్రైనింగ్ మొత్తం. పెయింట్ ఎట్లా వాడాలి ఏందని మేస్త్రీలు అందరిని తీసుకుపోతాండ్రు పెయింట్ కంపెనీ వాళ్ళు. వీళ్ళు ఖమ్మం నుంచి వెళ్ళి బస్సు పెట్టిండు వాళ్ళు. బస్సు పెట్టి అందరిని బస్సులో తీసుకుపోతారు. మొత్తం బస్సులో తీసుకుపోతారు అందరిని. పెద్ద పెద్ద మేస్త్రీలు అనమాట వీళ్ళు ఖమ్మంలో. ఖమ్మంలో పెద్ద మేస్త్రీలు అండి వీళ్ళందరూ.
అన్న ఆన్ చేసిన.
వీళ్ళందరూ పెద్ద మేస్త్రీలు ఖమ్మంలో. పుల్లయ్య ఈయన మేస్త్రి అండి, ఈ మేస్త్రి.
రాజుగారిదే ఇది.
వీళ్ళందరూ మేస్త్రీలు, పెద్ద మేస్త్రీలు అనమాట. కంపెనీ వాళ్ళు తీసుకుపోతారు ట్రైనింగ్కి. వీళ్ళందరూ మేస్త్రీలు, పెద్ద మేస్త్రీలు అండి వీళ్ళందరూ.
అన్న వన్ మినిట్ కూర్చోవా?
సంపది కూర్చో, కూర్చో సామి, కూర్చో, సీట్లో కూర్చో. వీళ్ళందరూ పెద్ద మేస్త్రీలు అండి. ఇక మనం పెయింట్ ఎట్లా వాడాలి ఏందని చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఎంట్రన్స్ అండి, లోపలికి పోతాండ్రు. పుల్లయ్య పా పుల్లయ్య లోపల
ఆ, అదే
లోపలికి పోతాను ఎంట్రన్స్.
పా నువ్వు బా. ఇటు చూడు పుల్లయ్య.
అండ్ ఇప్పుడు పెయింట్ల గురించి ఎక్స్ప్రెషన్ చెప్తూ ఉంటారండి. ఏ గోడకి ఏ పెయింట్ వేయాలి ఏందనేది, ఏ కలర్ అని.
ఆ పాట ఇక లోడ్ పాట.
ఇది కొత్త కంపెనీ అండి, బెల్లా కంపెనీ అని కొత్తది, మొత్తం కొత్త ప్రొడక్ట్స్ అనమాట. ఇవన్నీ ఎట్లా వాడాలి ఏందని వీళ్ళకి అన్నిటికీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటారు. ఇది ఒకటి, అదొకటి పాలిష్,
కటింగ్లే కార్డు చేస్తారా మరి?
ఇది స్టెంబర్లు, ఇవి కూడా మొత్తం ఎపెక్స్లు అండి. ఇంటీరియర్ ఎక్స్టీరియర్, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ మొత్తం చెప్తా ఉంటారు. ఇవి కూడా మొత్తం ట్రైనింగ్ ఇస్తారు వీళ్ళకి పెయింటర్లకి. పెయింటర్లకు మొత్తం ట్రైనింగ్ ఇస్తారండి వీళ్ళు కంపెనీ వాళ్ళు. మొత్తం ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ తోలుతారు ఖమ్మం వీళ్ళని. మొత్తం ట్రైనింగ్ నేర్పుతాను వీళ్ళకి, ఏది ఎట్లా వేయాలి ఏ సంగతి అని మొత్తం చెప్తూ ఉంటారు వీళ్ళ పెయింటర్లకి వీళ్ళ కంపెనీ నుంచి. మొత్తం వీళ్ళ పెయింటర్లకు చెప్పి తోలుతారు. వీళ్ళందరూ ట్రైనింగ్ అయ్యే పెయింటర్లు అండి.
ఈ మేస్త్రీలకు కూడా చెప్తాను ఏది ఎట్లా వేయాలి, ఏ కలర్ ఏ కలర్ ఏంటని, ఎక్స్టీరియర్ ఇంటీరియర్ అని వీళ్ళందరూ చెప్తాను. పెద్ద మేస్త్రీలకు పెద్ద మేస్త్రీలకు చెప్తాను నేను కంపెనీ ఆయన ఏ పెయింట్ ఎట్లా వాడాలి ఏందని. మళ్ళీ వీళ్ళందరికీ పెయింటింగ్ ట్రైనింగ్ అయిపోగానే భోజనాలు పెట్టి ఇంటికి పంపిస్తాండి బస్సు ఎక్కించి. మళ్ళీ ఇది పాలిష్ అండి, మొత్తం పాలిష్ అయిన పాలిష్ మేస్త్రి మొత్తం ఇంటీరియర్ ఎక్స్టీరియర్ పాలిష్ అన్నమాట. ఇది కూడా ట్రైనింగ్ ఇస్తూనే ఉన్నారు వీళ్ళు. మొత్తం మొత్తం ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తారు. భోజనాలు చేస్తారు. భోజనాలు అయిపోయింది, ట్రైనింగ్ అయిపోయింది కాబట్టి భోజనాలు చేస్తారు. భోజనాలు అయిపోగానే మళ్ళీ బస్సు ఎక్కి మళ్ళీ ఖమ్మం వచ్చారు. ఇక్కడికి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తారండి. వచ్చి ఇక ట్రైనింగ్ అయిపోగానే భోజనాలు చేసి బస్సు ఎక్కిపోవటం ఇక అందరూ.
పెట్టుడే ఇది.
అయిపోయిందండి భోజనాలు. ఇక బస్సు ఎక్కి బయలుదేరటం, వస్తున్నాం బయటికి.